ఏ ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్నా అందుకు తగిన యంత్రం తప్పనిసరి. ఈ శతాబ్దంలోనే అద్భుత ఘట్టంగా మారుతున్న అయోధ్య రామజన్మభూమిలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కోసం తెలుగు నేలపైనే ఆ యంత్రం తయారైంది. తొమ్మిదేళ్ల పాటు కఠోర దీక్షతో మంత్రశక్తిని జోడించి ఆ యంత్రాన్ని తయారు చేసిన అన్నదానం చిదంబర శాస్త్రితో T V nine associate editor Mahatma Kodiyar special interview.
ఏ ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన జరగాలన్నా అందుకు సంబంధించిన యంత్రం అత్యంత కీలకం. ఇప్పుడు ఈ నెల ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ జరుపుకోబోతున్న అయోధ్య శ్రీరామచంద్రుడికి సంబంధించిన రామ యంత్రాన్ని తయారు చేసిన అన్నదానం చిదంబర శాస్త్రి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆ యంత్రానికి సంబంధించిన విశేషాలను ఆయన్నే అడిగి తెలుసుకుందాం.
నేను చిరకాలంగా పంతొమ్మిది వందల డెబ్భై నుంచి కూడా రామోపాసనలో హనుమదుపాసనలో ఉన్నాను కాబట్టి ఆ బాధ్యతను నాకు అప్పచెబితే బాగుంటుంది మన కార్యకర్త కూడా అనేటటువంటి భావనతో అప్పటికే నేను హనుమంతుడికి తొమ్మిది అవతారాలకి తొమ్మిది ఆలయాలు నిర్మాణం చేయటము, కర్షణాది ప్రతిష్టాంతము యంత్రాలతో సహా నేనే సిద్ధం చేయటం జరిగింది. అవన్నీ తెలుసు కాబట్టి ఆ బాధ్యత నాకు ఇస్తే బాగుంటుంది అని చెప్పి అనుకున్నారు పెద్దలు. అప్పటి నుంచి నేను సంప్రోక్షణ అప్పుడే జరిపించి తొమ్మిదేళ్లుగా ఆ రామదీక్షలోనే, ఆ మంత్ర అనుష్ఠాన దీక్షలోనే ఉండి యంత్రాన్ని సిద్ధం చేయటం జరిగింది. నాగరలిపిలో యంత్రోద్ధారం అంటారు దాన్ని, యంత్రాన్ని తయారు చేయటం. దాంట్లో మూలమంత్రము, మంత్రగాయత్రి, అట్లాగే ప్రాణప్రతిష్టాపన మంత్రము, విగ్రహంలోకి శక్తి అంతా కూడా ఈ యంత్రం నుంచే పెడుతుంది కాబట్టి ఆ యంత్రాన్ని ఎలా తయారు చేయాలో అలా సిద్ధం చేసి దాన్ని సంప్రోక్షణ ప్రాణప్రతిష్ఠ చేయాలి యంత్రానికి. అప్పుడు కానీ ఈ మంత్రం దాని యందు నిక్షిప్తం కాదు. అట్లా అక్కడి నుంచి అనుష్ఠానం చేసి రామమంత్రము షడక్షరీ మంత్రం అంటారు. ఆరు అక్షరాలు ఉంటాయి. ఆరు అక్షరాలకి గాను ఆరు కోట్ల అనుష్ఠానము ఆ యంత్రమునందు ధారాదత్తం చేయటం జరిగింది.
ప్రతిష్టకు సంబంధించి శంకరాచార్యులు వాళ్ళు కొన్ని పాయింట్స్ అంటే వ్యతిరేకించకపోయినప్పటికీ ఆగమ శాస్త్రాలకు లేదంటే హిందూ ధర్మ శాస్త్రాలకు అనుకూలంగా లేదు, కొంత విరుద్ధంగా జరుగుతోంది అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాని మీద ఏమంటారు?
యథార్థం చెప్పాలంటే స్వామీజీలు అన్న దానికి నున్ను లోకంలో ప్రచారం జరిగేదానికి సంబంధం లేదండి. అంతా ఒక్క మాట అంతా అయాకే చెయ్యాలి అనేటటువంటి అభిప్రాయం ఒక స్వామీజీ వ్యక్తం చేశారు. అట్లా అనుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందువలంటే కీలకమైనటువంటి అంశం బాలరాముడు. ఇది రాముని యొక్క జన్మభూమి. ఈ జన్మభూమిలో బాలరాముడి ప్రతిష్టే కీలకమైనటువంటిది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరము నవంబర్ ఇరవై రెండవ తేదీ, అది కూడా ఇరవై రెండవ తేదీ సరిగ్గా హఠాత్తుగా రాముడు స్వయం వ్యక్తమూర్తిగా వెలిశాడు బాలరాముడు. అదే పద్ధతిలో బాలరాముడినే కీలకంగా ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఎందుకంటే ఈ రామాలయం కట్టించి తీరుతాము అని చెప్పి ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళ ప్రణాళికలో కూడా ప్రకటించున్నది. ఇప్పుడు ఆ ప్రతిష్ట కాకపోతే వాళ్ళకు కొంత అప్రతిష్ట, వాళ్ళు చెప్పుకోవటానికి వీలేని పరిస్థితి. రెండవది ఏంటంటే ఇప్పుడు రేపు రాజకీయం అనేటటువంటిది చెప్పలేము. రేపు వీళ్ళు కాక వేరే వాళ్ళు వస్తే మళ్ళీ బాబ్రీ మసీదుకి అనుకూలమైనటువంటి పరిస్థితులు రావచ్చు, అసలు ఈ రాముడి ప్రతిష్ట పూర్తిగా చేయలేని పరిస్థితి రావచ్చు. కాబట్టి ప్రధానమైనటువంటి బాలరాముడిని ప్రతిష్ఠించుకుంటే మన హిందువుల యొక్క ఆశయం, వాళ్ళ యొక్క ఆశ ముందు నెరవేరుతుంది అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు ముందుగా ఈ ప్రతిష్ట పూనుకోవచ్చు.
అంటే శాస్త్రాల్లో కానీ ఏమైనా ఇలా జరపకూడదు, ఇలా జరపాలి అన్నట్టుగా ఇప్పుడు ఆలయ నిర్మాణాలకు మనకి ఏ శాస్త్రాన్ని ఫాలో అవుతాం?
ఎలక్షన్
ఆగమ శాస్త్రమా లేకపోతే ఉత్తరాదిన ఒకటి దక్షిణాదిన ఒకటి ఇలా కూడా ఉంటుందంటారా?
ఆగమాలు ప్రతిష్ట విషయంలో ఆగమాలు చాలా ఉన్నాయండి. శైవాగమము, శా శాక్తేయము, చా పాంచరాత్రాగమము, వైఖానసాగమము, చాతాద వైష్ణవం కూడా ఉన్నది, స్మార్తాగమం ఉన్నది, ఇట్లా అనేక ఆగమాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రతిష్ఠ చేసేటటువంటిది రామానంద సంప్రదాయంలో ప్రతిష్ఠ జరుగుతోంది. ఎందువలంటే ఉత్తరాదిని ఎక్కువగా కృష్ణ చైతన్య సంప్రదాయం అంతా కూడా కృష్ణ భక్తి, కృష్ణుడికి సంబంధించినటువంటిది. హరే రామ ఉద్యమం అదంతా కూడా అట్లాగే అది కృష్ణుడికి ఎట్లాగో రామానంద సంప్రదాయము రాముడికి అట్లా. కబీర్దాసు, తులసీదాసు వీళ్ళంతా కూడా మన రామానంద సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళే. కాబట్టి రాముడు ప్రధాన దైవంగా ఉన్నటువంటి ఆ సంప్రదాయానికి ఈ ప్రతిష్టా కలాపం జరిపేటటువంటి బాధ్యత అప్పచెప్పారు. అందువల్ల వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తారు. ఏ ఏ ఆగమ విధానాన్ని బట్టి ఆగమ ప్రతిష్టలు జరుగుతాయి కాబట్టి వాళ్ళ ఆగమ పద్ధతిలో వాళ్ళు ప్రతిష్ఠ చేస్తున్నారు. దానికి అందరినీ అనుమతించవచ్చు కొన్ని. ఇప్పుడు కాశీ ఉన్నది, కాశీలో ఈ కులమత విచక్షణ లేదు, అందరం కూడా గర్భాలయంలోకి వెళ్ళి చక్కగా చేసుకుంటాం. ద దక్షిణాదిని కూడా శ్రీశైలంలో ఇట్లాంటి క్షేత్రాల్లో మరి అన్ని అందరికీ ముట్టుకునే అవకాశం కూడా ఉన్నది. అలా ఇక్కడ కూడా మరి వాళ్ళ సంప్రదాయం ప్రకారము అవకాశం ఉన్నది కాబట్టి మోడీ గారి చేత అనావరణం చేయిస్తున్నారు. యంత్ర ప్రతిష్టలు అవన్నీ ముందు జరిగిపోతాయి, విగ్రహం పెట్టాక దానికి అనావరణ చేయటం అనేటటువంటిది జరుగుతుంది. ఏదైనా సోమనాథ దేవాలయం కట్టినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వరాజ్యం వచ్చాక వెంటనే ప్రభుత్వం యొక్క సహకారంతోనే సోమనాథ దేవాలయం పునరుద్ధరించారు, గజని నాశనం చేసినటువంటి దేవాలయాన్ని అప్పుడు రాష్ట్రపతి ఆవిష్కరించారు. ఇక్కడ మరి ఇవాళ ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఉన్నారు మోడీజీ. అందువల్ల ఆయన చేత చేయించాలి అని చెప్పి నిశ్చయించుకోవటంలో తప్పేమీ లేదు. అది వాళ్ళ సంప్రదాయానికి భంగం కానప్పుడు, ఆగమానికి వాళ్ళ ఆగమానికి భంగం కానప్పుడు మిగతా ఆగమాలు కాదనటంలో ఔచిత్యం లేదు. చేసేవాళ్ళది ఏ ఆగమమో ఆ ఆగమం ప్రకారం జరుగుతుంది, దాన్ని మనం అందరం కూడా ఆమోదించాలి.
ఆయన రూపొందించిన అంత మంత్రబలాన్ని చేకూర్చిన యంత్రాన్ని అక్కడ ప్రతిష్ఠించి దాని మీద విగ్రహం ప్రతిష్ఠించడం కూడా ఒక గొప్ప అవకాశం అనే మనం చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ ప్రభుత్వం Mahatma Kodiyar, T V nine, Ayodhya, Uttar Pradesh.